మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 22వ వచనము. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములరా ఆయన స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము. ఈ అధ్యాయము దావీదు గారు రచించినటువంటి అధ్యాయము. ఈ అధ్యాయము స్తుతి కలిగినటువంటి అధ్యాయము, దేవుని స్తుతించేటువంటి అధ్యాయముగా మనము చూస్తూ ఉన్నాం. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. మన దేవుడు ఏలుచున్నటువంటి దేవుడు, సృష్టి ఆయనది, సర్వ అంతర్యామి కలిగినటువంటి దేవుడు, సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కాబట్టి మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఏలుచున్నటువంటి దేవుడు మన దేవుడు, మనలను పరిపాలించేటువంటి దేవుడు, మనలను నడిపించేటువంటి దేవుడు, సృష్టిని నడిపించేటువంటి దేవుడు, సృష్టిలో ఉన్నటువంటి ప్రతి చర్య జరిగించేటువంటిది దేవుడే. సృష్టి ఆయనది, సృష్టిలో ఉన్నటువంటి కార్యములు ఆయనవి, ప్రతీది ఆయన కలుగజేస్తూ వచ్చాడు. మన దేవుడు కలుగజేస్తూ వచ్చాడు. ఆది కాండము 1వ అధ్యాయంలో చూస్తే, ఆది యందు ఇక్కడ చూస్తే ఆది కాండము 1వ అధ్యాయం అంతా మనము ధ్యానిస్తే దేవుడు చేసినటువంటి కార్యములు మనము చూస్తూ ఉంటాము. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. తర్వాత ప్రతీది మనము చూస్తే రాత్రి వెలుగు, తర్వాత పైన విభాగము, కింద జలము, భూమి, ఆకాశములు, వర్షములు, పైన జలము, కింద జలము, తర్వాత విత్తనాలు, తర్వాత చెట్లు, తర్వాత జంతువులు, తర్వాత సముద్రంలో ఉన్నటువంటివి, తర్వాత మానవుడు ఎలాగా దేవుని కార్యములు ఇక్కడ చేస్తూ వచ్చాడో మనము చూస్తాము. ఆది కాండము 1వ అధ్యాయంలో సమస్త కార్యములు, సర్వ కార్యములు మనము చూస్తూ ఉంటాము. ఇక్కడ మనము చూస్తే యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములరా ఆయన స్తుతించుడి. సర్వకార్యములు సృష్టిలో ఉన్నటువంటిది ప్రతి కార్యము ఆయన కలుగ చేస్తూ వచ్చినాడు. ప్రతి పని ఆయన కలుగ చేస్తూ వచ్చాడు. ప్రతి దానికి పనిని నియమిస్తూ వచ్చాడు దేవుడు. దేవుడు నియమించినటువంటి ప్రతి కార్యము, ప్రతి పని మీరు ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి అని దావీదు గారు అంటున్నటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్నటువంటి సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని 1, 2 వచనాలు మనము చూస్తాం 103వ అధ్యాయములో. ఇక్కడ చూస్తే ఇంకా 148వ అధ్యాయంలో మనము చూస్తే కీర్తనల గ్రంథము 148వ అధ్యాయంలో యెహోవాను స్తుతించుడి, ఆకాశములారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలములారా నివాసులారా ఆయన స్తుతించుడి, దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయన స్తుతించుడి, సూర్యచంద్రులారా ఆయన అందరిని స్తుతించుడి, నక్షత్రములారా పరమ ఆకాశములారా ఆకాశము పైన ఉన్న జనములారా, ప్రతీది ప్రతీది ఇక్కడ మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. భూమి మీద ఉన్న మకరములారా, అగాధ జలములారా, అగ్ని వడగండలారా, హిమమా హావిరి పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా యెహోవాను స్తుతించుడి. యవనులు, కన్యకలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావం భూమి ఆకాశముపైగా ఉన్నది. ఆయన తన ప్రజలకు ఒక శృంగము హెచ్చించి ఉన్నాడు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సృష్టిలో ఉన్నటువంటి ఆయన కార్యములన్నీ మనము చూస్తూ ఉన్నాం. ప్రతి దానికి పైన నియమిస్తూ వచ్చాడు దేవుడు. ఆయా స్థలాలలో ఏది దానికి పని నియమిస్తూ వచ్చాడు. పైన సూర్యుడికి పని నియమిస్తూ వచ్చాడు, చంద్రునికి పని నియమిస్తూ వచ్చాడు. తర్వాత ప్రతీది ఇలాగా సృష్టిలో మనము పోల్చుకుంటే ప్రతి దానికి దేవుడు పనిని అప్పగిస్తూ వచ్చాడు. వాటి వాటి క్రియ, వాటి వాటి చర్య, వాటి వాటి పని జరిగిస్తున్నటువంటివిగా కనబడుతున్నాయి. ఆ స్థలాలలో ఇవి సమస్తము సర్వము కనబడుతున్నటువంటివిగా ఉన్నాయి. అవంతా దేవుని స్తుతిస్తున్నటువంటివిగా ఉంటూ ఉన్నాయి. ఇక్కడ 148వ అధ్యాయములో స్తుతించాలి. సృష్టి అంతా దేవుని స్తుతించాలి. సృష్టిలో ఉన్నటువంటి ప్రతీది దేవుని స్తుతించాలి. దేవుని యొక్క సంకల్పము గుర్తెరిగి ఆరాధించి మహిమపరిచేటువంటివిగా ఉండాలి. సృష్టి అంతా దేవుని ఆరాధించేటువంటివిగా కనబడాలి. సృష్టిలో ఉన్నటువంటి కార్యములన్నీ, సర్వకార్యములన్నీ వాటి పనిని బట్టి, వాటిని నియమించినటువంటి విధానాన్ని బట్టి దేవుని ఆరాధించి స్తుతించేటువంటివిగా ఉండాలి. అందుకనే దావీదు గారు అలాగా ముందుగానే తన ప్రాణముతో అంటూ ఉన్నాడు. తర్వాత పరిచారికులారా, తర్వాత ఉన్నటువంటి సర్వ కార్యములారా, తర్వాత ఇంకా చూస్తే ఈ అధ్యాయములో సైన్యములారా ఆయన చిత్తము నెరవేర్చు పరిచారికులారా మీరందరూ ఆయనను స్తుతించాలి. తన ప్రాణముతో అంటూ ఉన్నాడు, సైన్యముతో, దేవుని సైన్యము. తర్వాత ఇంకా మనం చూస్తే ఆయన చిత్తం నెరవేర్చు పరిచారికులు, తర్వాత సర్వకార్యములు, ఈ నాలుగు ఇక్కడ ఆరాధించేటువంటివిగా చూస్తూ ఉన్నాం. దావీదు గారి యొక్క ప్రాణము, తర్వాత సైన్యము, తర్వాత ఆయన పరిచర్య నెరవేర్చేటువంటి, ఆయన చిత్తము నెరవేర్చేటువంటి పరిచారికులు, తర్వాత సర్వ కార్యములు, ప్రతీది ఆయనను స్తుతించేటువంటి విధానము ఎలాగ దావీదు గారు చెబుతూ ఉన్నాడో మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఈ అధ్యాయమంతా మనము ధ్యానిస్తే దేవుని ఆరాధించేదిగా మనము చూస్తూ ఉంటాం, దేవుని స్తుతించేదిగా మనము చూస్తూ ఉంటాం, దేవుని ఘనపరిచేదిగా మనము చూస్తూ ఉంటాం. దావీదు గారి ఎడల దేవుడు చేసినటువంటి మేలులు ఇది ఇక్కడ మనము చూస్తూ ఉంటాం. దినదినము దినదినము నూతనమైనటువంటి వాత్సల్యత, కృప, నూతనముగా పక్షి రాజు వలె తన యొక్క యవనము క్రొత్తగా అవటము ఇక్కడ మనము చూస్తూ ఉంటాం. ఈ అధ్యాయములో మేలులతో తన హృదయమును ఎలాగ తృప్తిపరుచున్నాడో దేవుడు చూస్తూ ఉంటాం. కరుణ కటాక్షములు కలిగినటువంటి దేవుడని మనము చూస్తూ ఉంటాం. దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు, పాపములన్నిటినీ తూర్పుకి పడమరకి ఎంత దూరమో అంత దూరముగా పరవేసినటువంటి దేవుడిగా మనము చూస్తూ ఉంటాం. అందుకని ఇక్కడ మనము 103:1 వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ప్రతీది ప్రతీది తన ప్రాణముతో ఉంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఏది కూడా మర్చిపోకూడదు. దేవుడు చేసినటువంటి మేలు, దేవుడు చేసినటువంటి కార్యములు, దేవుడు చేసినటువంటి ప్రతి దానిని మరిచిపోకుండా జ్ఞాపకం పెట్టుకొని సన్నుతించి ఆరాధించి మహిమపరిచేటువంటివిగా ఉండాలి. తన ప్రాణముతో అంటూ ఉన్నాడు, తర్వాత మిగతా వారితో కూడా అంటున్నటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు, దేవుడు చేసినటువంటి మేలులను తలంచుకుంటూ మనం ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. మరిచిపోకుండా సృష్టి అంతా దేవుని ఆరాధిస్తూ ఉన్నది. సృష్టిలో ఉన్నటువంటి సర్వకార్యములు దేవుని ఆరాధిస్తున్నటువంటి విధానము మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏ పని అప్పగిస్తూ వచ్చిందో సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదానికి వాటి పని ప్రకారముగా జరిగిస్తూ ఉన్నాయి, చర్యలన్నిటిని జరిగిస్తూ ఉన్నాయి. అవి వాటి పనిని బట్టి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నటువంటివిగా కనబడుతూ ఉన్నాయి. కానీ మనము దేవుని పోలికగా మార్చబడుతూ వచ్చాం, దేవుని స్వరూపముగా మార్చబడుతూ వచ్చాం, ఆయన పోలికగా ఆయన యొక్క రూపములో మనము మార్చబడుతూ వచ్చినాం. కానీ మనము ఆయన చేసినటువంటి మేలులను మరిచిపోయి ఇష్టానుసారముగా ప్రవర్తించేటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. ఇది దేవుని బిడ్డలకు తగదు. ఈ ఉదయకాల సమయంలో ఆయన పోలికగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు.
ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో దేవుడు మన కొరకై ప్రాణము పెట్టి స్వరక్తం ఇచ్చి మనం సంపాదించుకొని ఆయన బిడ్డలుగా, ఆయన స్వకీయ సంపత్తిముగా, ఆయన పోలికలోనికి మనల్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో సృష్టి అంతా ఆయా సర్వకార్యములు ఆ స్థలాలలో ఉండి ఆరాధించడం మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా దేవుడు చేసినటువంటి మేలులు ఎన్నో ఉన్నాయి. కంటికి కనబడేవి, చెవికి వినబడలేనటువంటి, మనుష్య హృదయానికి గోచరము కాలేనటువంటివి ఎన్నో కార్యాలు, ఎన్నో కార్యాలు ఉన్నాయి. వాటిని బట్టి మనము ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. ఉదయకాల సమయంలో ఆయన చేసినటువంటి ఉపకారములలో దేనిని మరిచిపోకుండా మన ప్రాణముతో మనము అనేటువంటి వారముగా ఉండాలి. మన ప్రాణముతో, నా ప్రాణమా దేవుని సన్నుతించుము, ఆరాధించుము, ఘనపరచుము, స్తుతించుము అని చెప్పేటువంటి వారముగా ఉండాలి. దావీదు గారు ఏ విధంగా అంటూ ఉన్నాడో మనము కూడా ఆ విధంగా ఆరాధన చేసేవారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఇంతవరకు కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చారు. సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ ప్రభా మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నది. సర్వకార్యములు ఆయా స్థలాల్లో ఉండి ప్రభా మీరు ఏ పని వారికి సిద్ధపరుస్తూ వచ్చావు ఆ కార్యములకు ప్రభా, ఆ కార్యములన్నీ మేము స్తుతిస్తూ ఆరాధిస్తున్నటువంటివిగా కనబడుతూ ఉన్నాయి. 148వ అధ్యాయంలో ప్రభా మీ పోలికగా మీ స్వరూపంలో ఉండి మీరు చేసినటువంటి ఉపకారం మర్చిపోయినటువంటి వారముగా కనబడుతూ ఉన్నాం. దేవా, మమ్మల్ని క్షమించండి. హృదయమార మిమ్మల్ని ఆరాధించి, హృదయమార మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే వారముగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ జీవితకాల యాత్రలో ప్రభా దావీదు గారు బ్రతికినంత కాలం మిమ్మల్ని ఆరాధిస్తానని తీర్మానం చేసుకుంటూ వచ్చాడు. ప్రభా, మా జీవితంలో కూడా అనుదినము నిత్యము ప్రభా బ్రతికినంత కాలము ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా వాక్యం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాగ నూతనమైన తీర్మానంలోనికి మా అందరిని నడిపిస్తురమ్మని, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో కుమ్మరిస్తురమ్మని, దీవించి కృప చూపిస్తురమ్మని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.